ఓం శాంతి. ప్రశ్న: ఏ పురుషార్థము ద్వారా last so fast, fast so ఫస్ట్లోకి రాగలము? జవాబు: సమయానుసారంగా ఇప్పుడు అందరికీ రైట్ ఏంటి రాంగ్ ఏంటి అన్నది తెలిసిపోతుంది. ఊరికే ఫాస్ట్గా వెళ్ళిపోరు. కానీ బాబా మరియు మాలో ఏ తేడా అయితే ఉందో అది తొలగిపోవాలి అనే దానిపై నిరంతర అటెన్షన్ ఉండాలి, అంతే. దీనికోసం అసలు జ్ఞానం ఏంటి అనే దాని గురించి పూర్తి అండర్స్టాండింగ్ ఉండాలి. ఎవరి అండర్స్టాండింగ్ పూర్తిగా క్లియర్గా ఉంటుందో వారికి నేను దీనిని మంచి రీతిగా అభ్యాసము చేస్తాను అని వారి మనసుకు అనిపిస్తుంది. మరొకటి, ఇటువంటి కంపెనీలో ఉంటాను మరియు ఇటువంటి కంపెనీ ఇస్తాను అని అనుకుంటారు. వారి సమయాన్ని వ్యర్థ విషయాలలో పోగొట్టుకోరు. ఆత్మాభిమాని స్థితి వ్యర్థమును సమాప్తము చేస్తుంది. ఇంకా బాబా నుండి శక్తి లభించినట్లయితే ఆత్మ పాత విషయాల నుండి ఫ్రీ అయిపోయి ఫాస్ట్గా వెళ్ళగలదు. డ్రామానుసారంగా సేవ అయితే ఉండనే ఉంది. దీనికోసం రాత్రింబవళ్ళు బాబా మాటలు ఏవో అవి మన రూపంలో ఉండాలి అనే చింత ఉండాలి. ఇందులోనే సేవ ఉంది. ఒకవేళ మనము ఈ విషయంపై ధ్యాస ఉంచినట్లయితే సేవ కల్పపూర్వం వలె ఉండనే ఉంటుంది. అనేక ఆత్మలు బాబా వద్దకు వచ్చాయి. నేనేమీ నిమిత్తంగా అవ్వలేదు, వారికి వారే వచ్చారు. నేను వీరికి నిమిత్తంగా అయ్యాను అని చాలామంది అంటారు. సేవ కూడా సాలెపురుగు వల లాంటిది, స్మృతిలో ఉండనివ్వదు. మరి నేను వలను వ్యాపింపచేసి మరలా అందులో ఇరుక్కుపోయే సాలెపురుగునా లేక భ్రమరీనా అని ప్రతి ఒక్కరూ తమను తాము ప్రశ్నించుకోవాలి. భ్రమరము పురుగును తీసుకువచ్చి ఇంట్లో పెట్టుకుంటుంది. రెండో దాన్ని మూడో దాన్ని తెస్తుంది. బూ బూ అంటుంది. రెక్కలు వస్తాయి. అప్పుడు నువ్వు చాలా మంచి బిడ్డవు అని బాబా అంటారు. రెక్కలు వచ్చినట్లయితే దానికి అదే ఎగురుతుంది. కనుక ఇప్పుడు పాతవారైనా లేక కొత్తవారైనా నయనాలను తెరుచుకోండి. పురుషార్థంలో క్యాచింగ్ పవర్ మంచిగా ఉండాలి. త్వరగా పికప్ అవ్వడానికి ఇది సహాయము చేస్తుంది.
కనుక బాబా సూచనను క్యాచ్ చేసి పనికి అర్హులుగా అయ్యి ఎవరైతే వస్తారో వారికి కూడా సహజం చేసి ఇచ్చినట్లయితే ఇదెంత మంచి విషయము, ఎంత మంచి పురుషార్థము. అప్పుడు పురుషార్థము కొరకు షార్ట్ అండ్ స్వీట్ మార్గము లభిస్తుంది. మరి ఇక పెద్ద దారిలో ఎందుకు వెళ్ళాలి? ఓం శాంతి.